ఇలాంటి దర్శకుడికి అండగా నిలిచిన ఈ సినిమాలో పనిచేసినటువంటి ప్రతి సాంకేతిక నిపుణులకి టెక్నీషియన్స్కి యాక్టర్స్కి ఎస్పెషలీ మా ఫాదర్ రోల్గా చేశారు మురళీధర్ గారు అద్భుతంగా పర్ఫామ్ చేశారు మురళీధర్ గారు ఆయన అంటే ఒక క్యారెక్టర్ని దర్శకుడు ఊహించుకొని రాసుకున్నప్పుడు దానికి నిజమైన పర్ఫార్మెన్స్ ఒక యాక్టర్ ఇవ్వగలిగితే ఆ కిక్ ఎంత ఉంటుందో ఒక యాక్టర్గా నాకు తెలుసు సో మురళీధర్ గారు కంగ్రాచులేషన్స్ ఫర్ బీయింగ్ అ పిల్లర్ ఆఫ్ సపోర్ట్ అలాగే యాంటనీ నేను మామూలుగా ఇంట్లో కూర్చొని చూసినప్పుడు అతను ఆ థార్ జీప్లో ఎంటర్ అయినప్పుడు నేనే చప్పట్లు మొదలు మొదలుపెట్టాను ఎందుకంటే మురళి గారు పార్ట్ వన్ లో యాంటనీ అనగానే దేంతోని అంటారు సో సో నేను మర్చిపోలేని ఒక క్యారెక్టర్ ఈయన అండ్ హెజ్ ఎంట్రీ అంటే ఒక బాగా కామెడీ చేయగలిగే క్యారెక్టర్ని ఒక మాస్ హీరోగా ఎంట్రీ ఇవ్వగలిగేటువంటి మరి రైటింగ్ ఆయన రాశారు అండ్ హీ హ్యాడ్ ద ఈక్వల్ కెపాసిటీ టు క్యారియేట్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ అ పిల్లర్ ఆఫ్ సపోర్ట్ ఫర్ దిస్ మూవీ అలాగే మై లడ్డు మా విష్ణు గారు ఐ థింక్ ఐమ్ సారీ ఎవరు ఏం అనుకోవద్దు మీ ముగ్గురు బట్ ఐ థింక్ ఈ సినిమా ఇఫ్ ఇట్ వాజ్ నాట్ విష్ణు గారు రోజు ఇంత పెద్ద హిట్ అయ్యేది కాదేమో నన్ను మామూలుగా చాలా మంది అడుగుతారు రాముడుగా చేయడం ఈజీయా లేకపోతే రావణాసురుడిగా చేయడం కష్టమా అని రాముడిగా చేయడమే మనకి చాలా కష్టమైన పని ఎందుకంటే ఇన్నోసెన్స్ అనేది మనం చాలా ఎక్స్పోజర్ వచ్చేసిన తర్వాత గా బిహేవ్ చేయడం మనం మర్చిపోయాం లైఫ్లో కానీ అన్ని తెలిసి కూడా తను బేసిక్గా అంత ఇన్నోసెంట్ అని నేను అనుకోవట్లేదు కానీ గా పర్ఫామ్ చేశాడు ఆయన ఆ ఇన్నోసెన్స్ కనుక విష్ణు గారిలో లేకపోయి ఉంటే రోజు నిజంగా ఈ కామెడీ వర్కౌట్ అయ్యేది కాదు సో కంగ్రాచులేషన్స్ విష్ణు గారు అండ్ సంగీత్ నాకు వాళ్ళ నాన్నగారితో ఎక్కువ పరిచయం లేదు కానీ ఎప్పుడు సంగీత్ని వాళ్ళ అన్న వాళ్ళ అన్నయ్యని ఇద్దరిని చూసినప్పుడు నాకు ఎప్పుడు డైరెక్టర్ శోభన్ గారే గుర్తొస్తారు ఒకసారి కలవడం జరిగింది ఆయన్ని అయినంత సాఫ్ట్ స్పోకన్ మనిషిని అంత హంబుల్గా ఉండే మనిషిని నేను మళ్ళీ చూడలేదు అండ్ ఐ థింక్ శోభన్ సారీ సంగీత్ మనకి బాగా ఇష్టమైన వాళ్ళు మనకు దూరమైన అయినప్పుడు మన చుట్టూనే ఉంటారు వాళ్ళు అండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ అండ్ ఐమ్ షూర్ నాన్నగారు ఇక్కడే కూర్చొని ఈజ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ యూ కంగ్రాచులేషన్స్ ఫర్ దిస్ అమేజింగ్ సక్సెస్ అండ్ ఇందాక డీడీ డిడీ డీడీ అని ఎప్పుడైతే రెసనేట్ అవుతుందో ఇలాగే రేపు పొద్దున సంగీత్ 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 అనేది కూడా రెజనేట్ అవ్వాలి అని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను నాన్నగారు ఆనందపడుతున్నారు యువర్ బ్రదర్ ఈస్ హ్యాపీ యువర్ మదర్ ఈస్ హ్యాపీ సో ఐఎమ్ ఐ హ్యాపీ ఐ విష్ యూ ఆల్ ద లక్ ఫర్ మెనిమో ఫిల్మ్స్ జస్ట్ మీరు ఇలాగే మీ దర్శకుడిని నమ్ముకుంటూ ముందుకు వెళ్ళిపోండి ఆల్ ద బెస్ట్ బ్రాదా థ్యాంక్ యూ సో మచ్ అండ్ అలాగే రామ్ నితిన్ నేను మ్యాడ్ వన్ చూసినప్పుడు ఐ ఫెల్ట్ దాట్ ఎస్ యంగ్ గా ఉన్నారు నేను ఒకప్పుడు ఎలా ఉండేవాణో అలాగే ఉన్నారు మేబీ కొంచెం ఎక్స్పోజర్తో కెమెరా ముందు ఎక్స్పోజర్తో కెమెరా ముందు నిలబడడం అంత ఆమె అంత ఈజీ కాదండి దోలు తీరిపోద్ది మీ ముందు నిల్చొని మాట్లాడటం ఎంత దోలు దోల తీరిపోద్దో కెమెరా ముందు కూడా నిలిచడం అంతే దోల్ తీరిపోద్ది త్రివిక్రమ్ కానీ అడగొచ్చు మీరు ప్రతిసారి షూటింగ్ వెళ్ళినప్పుడు నాకు శిబిరంగా వస్తుంది అదంతా మీకు మీకు తెలియదు కానీ బట్ బట్ టుడే వెన్ ఐ టూ ఐ థింక్ రామ్ నితిన్ హ్యాస్ కిల్డ్ ఇట్ చాలా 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 బ్యూటిఫుల్గా చేశాడు చాలా అద్భుతంగా చేశాడు కామెడీని పలికించడం చాలా కష్టమైన పని అండి యాక్టర్కి అందుకే నేను అదృష్టం చేయట్లేదు కొంచెం భయపడుతున్నాను మళ్ళీ జీవితంలో కామెడీ వస్తుందో లేదో అని బట్ అమేజింగ్ రామ్ నితన్ వే టు గో బ్రదర్ చాలా లాంగ్ ఫ్యూచర్ ఉంది మీకు కీప్ ఇట్ గోయింగ్ నాకు మామూలుగా రెండు వేల పదకొండులో పెళ్ళయింది నాకు రెండు వేల పదకొండులో పెళ్ళైంది నాకు వీడప్పుడు చాలా చిన్నపిల్లోడు ఓ రోజు మామూలుగా అసలు మాట్లాడడానికి కూడా భయపడేవాడు నేను ఇంట్లోకి వస్తున్నప్పుడు కూడా లోపలికి వెళ్ళిపోయాడు ఎక్కువ నాతో మాట్లాడేవాడు కాదు సో నేను కూడా చాలా ట్రై చేసేవాడిని వీడేం మాట్లాడేంటి నాతో వీడి కదా మాట్లాడాలి వీడు మాట్లాడేవాడు కాదు వీడు ధైర్యం చేసుకొని మొట్టమొదటిసారి నా దగ్గరకు వచ్చి చెప్పిన ధైర్యం చేసుకొని చెప్పిన ఒకే ఒక మాట బాగా నేను యాక్టర్ అవుతాను అంతే ధైర్యంగా నేను కూడా నా సపోర్ట్ నీకు ఉండదు పోయి సాను అంటే చెప్పడం చెప్పాను కానీ బట్ నాకు ఎప్పుడూ ఒక చిన్న భయం ఉండేది యాక్టింగ్ అంటున్నాడు సడన్గా ఇంట్లో నుంచి ఒక నలుగురు ఐదుగురు మధ్యలో ఉండే వ్యక్తి ఈరోజు అందరి ముందుకి ఎక్స్పోజ్ అవ్వబోతున్నాడు ఎలా ఉండబోతుంది తన కెరియర్ అని ఓ భయం ఎప్పుడు ఉండేది నాకు కానీ ఏ రోజు కూడా తను ఏ రోజు నా నాకు వచ్చే ఒక సీన్ కానీ నేను ఇలా చేద్దాం అనుకుంటున్నానని కానీ ఏ రోజు చెప్పలేదు ఎందుకంటే నాకు నాకేమీ చెప్పదు నితిన్ నీకు కావాల్సింది నువ్వు చేసుకో ఆ ఫ్రీడమ్ నీకు ఉండాలి లైఫ్లో ఒకళ్ళ షాడో ఒకళ్ళ మీద పడకూడదు నితిన్ అని తను ఏ రోజు నన్ను ఎప్పుడు అడగలేదేది తను చేసుకుంటూ వెళ్ళాడు ఈరోజు చాలా గర్వంగా ఉంది తన్ను చూసి అండ్ దిస్ హాస్ హ్యాపెండ్ బికాస్ హీస్ వర్క్డ్ విత్ గుడ్ డైరెక్టర్స్ మంచి దర్శకులతో మంచి నిర్మాతలతో పనిచేశాడు కాబట్టి తనకి ఈరోజు తను యాక్టింగ్లో తను ఎక్సెల్ అయ్యాడు అని అంటే అది దర్శకులు నిర్మాతల వల్లే నితిన్ గుర్తు పెట్టుకో ఆల్వేస్ బిలీవ్ ఇన్ యువర్ డైరెక్టర్స్ అండ్ ఆల్వేస్ బిలీవ్ ఇన్ యువర్ ప్రొడ్యూసర్స్ అండ్ మోర్ దెన్ ఎనిథింగ్ బిలీవ్ ఇన్ యోర్ హార్ట్ ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది కెరియర్ ఉంది నీకు ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడతాం మళ్ళీ నీతో బట్ వీళ్ళందరికీ కూడా నిజంగా వీళ్ళందరికీ ఐ మీన్ రాజేష్ గురించి చెప్పాలి ఆయన సత్యం రాజేష్ అంటారు నేను రాజేష్ అంటారు